అందరికీ నమస్తే అండి. బాపట్ల ఎంపీ సీటు టీడీపీదా బీజేపీదా? టీడీపీదే. పొత్తుల్లో భాగంగా బాపట్ల ఎంపీ సీట్ టీడీపీకే ఇచ్చారు. బాపట్ల ఎంపీ సీటు ఆంధ్రప్రదేశ్లో ఉందా తెలంగాణలో ఉందా? ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఆంధ్రప్రదేశ్లో అంతర్భాగమే బాపట్ల ఎంపీ సీటు. కానీ తెలంగాణకు చెందిన వ్యక్తికి ఇచ్చారు. ఆయన వరంగల్ బీజేపీ సీటు ఆశించారు. వరంగల్ ఎంపీ సీట్ని సీట్ని ఆశించారు బీజేపీ పార్టీ నుంచి వరంగల్ జిల్లాలో. సో మరి ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీలోనూ అదే చర్చ, అసలు ఏ ప్రాతిపదికన ఆయనకు సీట్ ఇచ్చారు అని. అవుట్ ఆఫ్ the politics అంటే టీడీపీకి సంబంధం లేని వర్గాల్లో కూడా అదే చర్చ. అసలు ఈ కృష్ణప్రసాద్ గారు ఎవరు, ఆయనకు బాపట్లకు సంబంధం ఏమిటి, ఆయనకు బాపట్ల ఎంపీ సీటు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? అక్కడ ఎంపీ సీటు ఎంతోమంది ఆశించారు. ఉండవల్లి శ్రీదేవి గారు ఆశించారు, తర్వాత ఆయన దగ్గుమల్ల ప్రసాదరావు గారు చిత్తూరు ఇచ్చారు కదా, ఆయన ఫస్ట్ బాపట్ల అడిగారు. అలాగే ఇంకా చాలామంది వాళ్ళ పేర్లని ఎందుకులే కానీ ఒక ఇరవై మంది వరకు ప్రొఫైల్స్ పంపించారు, మాకు ఈ సీట్ ఇవ్వండి, మాకు ఈ సీట్ ఇవ్వండి అని. కానీ మేము ఎండీకే ఇస్తాము ఎండీకే ఇస్తామని పట్టుకొని చివరికి సర్లే లోకల్ వాళ్ళకి బాగా పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళకి మంచి వాళ్ళకి ఇస్తారేమో అనుకుంటే పేరు ప్రఖ్యాతులు ఉన్న తెలంగాణ వ్యక్తిని తీసుకొచ్చి ఇచ్చారు. సరే ఆయన తెలంగాణ ఏపీనా అనేది పక్కన పెడదాం, ఇచ్చుకోవచ్చు, అది పార్టీ ఇష్టం. కాకపోతే ఆయన పార్టీకి ఏమైనా సర్వీస్ చేశారా తెలుగుదేశం పార్టీకి? తెలుగుదేశం పార్టీ కండువ ఎప్పుడైనా ఆయన మెడలో ఉందా? లేదు. ఆయన మోడీ గారికి పరమ వీరభక్తుడు. ఈ కృష్ణప్రసాద్ గారు మోడీ గారికి వీరభక్తుడు. ఆయన ఆయన ప్రొఫైల్స్లో కూడా ప్రతి చో నేను ఈ మాట ఎలా అంటున్నానంటే ఆయన ప్రొఫైల్స్లో కూడా మీరు జస్ట్ గూగుల్లో టి కృష్ణప్రసాద్ ఐపీఎస్ అని సెర్చ్ చేయండి చాలు, ఒక వెబ్సైట్ ఓపెన్ అవుద్ది. టి కృష్ణప్రసాద్ డాట్ కామ్ అని ఆయన పేరు మీదే ఒక వెబ్సైట్ ఓపెన్ అవుద్ది. ఆ వెబ్సైట్లో ఆయన ప్రొఫైల్ చెక్ చేయండి. ఆయన ప్రొఫైల్ చెక్ చేస్తే మోడీ ఫ్యాన్ why అని ఉంటుంది. మీకు పక్కన ఫోటోలు పెడతాను చూడండి. ఆయన ప్రొఫైల్, ఆయన పర్సనల్ వెబ్సైట్ అది. ఆయన పర్సనల్ వెబ్సైట్ అంటే ఆయన మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఆయన ఐడియాలజీ ప్రకారం మెయింటైన్ చేస్తున్నది. సో అందులోనే మోడీ ఫ్యాన్ why అంటే ఆయన మోడీ గారికి వీర ఫ్యాన్, అందులో ఏమాత్రం తిరుగులేదు. అలాగే ఆయన సేవా కార్యక్రమాలు కానీ, ఆయన సర్వీస్ కానీ, ఆయన చేసిన పనులు కానీ, అవుట్ ఆఫ్ the politics కానీ అన్నీ కూడా వరంగల్ తెలంగాణ ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఆయన ప్రొఫైల్ నేను చదువుతా చూడండి. About Tenneti Krishna Tenneti Krishnaprasad. Shri T Krishnaprasad was born to T Subbaiah and T Vijayalakshmi in Niloufer Hospital, Hyderabad in nineteen sixty. He is highly qualified and M B A from I I M Ahmedabad and B Tech from N I T Warangal. He also secured a law degree and currently pursuing P H D on sustainable urban mobility.
He is known for his exemplary work in Naxal affected districts while being S P for four district and D I G for two ranges. సరే, ఇవన్నీ మనం తర్వాత చూద్దాం, కానీ చదువుకోవచ్చు. కానీ మీకు పక్కన పెడుతున్నాను చూడండి, స్క్రీన్ షాట్లు అవి పెడుతున్నాను చూడండి. ఆయన ఎక్కడెక్కడ పనిచేశారంటే నెల్లూరులో ఎస్పీగా పనిచేశారు, వైజాగ్, మెదక్కు, గుంటూరులో ఎస్పీగా పనిచేశారు. అలాగే డిఐజీగా వైజాగ్ రేంజ్లో పనిచేశారు, వరంగల్ రేంజ్లో పనిచేశారు. అలాగే విజయవాడ పోలీస్ కమిషనర్గా పనిచేశారు. అలాగే ఐజీ ఆఫ్ పోలీస్ కంప్యూటర్స్ అంట, అలాగే director of A P police academy, అలాగే అడిషనల్ డీజీపీ బడ్జెట్, అలాగే director of A P state road transport corporation, అలాగే E D A P industrial infrastructure corporation, అలాగే చీఫ్ ఆఫ్ సిఐడి. ఇలా ఆయన రకరకాల పోస్టులు చేశారనమాట ఆయన కెరీర్ మొత్తం మీద. సో ఆయన పుట్టింది పెరిగింది ఎక్కువగా తెలంగాణ వరంగల్ ప్రాంతం అనేది స్పష్టం, ఆయన ప్రొఫైల్లోనే ఉంది. మీరు అక్కడ చదవచ్చు ఆయన వెబ్సైట్ ఓపెన్ చేసి. అంటే ఆయన ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తి కాదు, ఆయన తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి కాదు, non local plus non T D P. మరి అటువంటి వ్యక్తికి ఎందుకు ఇచ్చారు? కేవలం ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్సే ఇంపార్టెంటా అనే డౌట్లు చాలామందికి వస్తున్నాయి. ఓకే, అక్కడ ఎండీకి ఇవ్వాలనుకున్నారు, వేరే ఆప్షన్ ఏమీ దొరకలేదా అనేది కాస్త పార్టీ ఆలోచించాల్సింది. నిజానికి ఇది కొంచెం మైనస్, ఇది బాగా చర్చనీయాంశంగా మారింది. బాపట్ల ఎంపీ సీటు బహుశా అక్కడ కొంతమంది ఎమ్మెల్యేలకు రివర్స్ అవ్వచ్చేమో. సాధారణంగా ఎమ్మెల్యే సీట్లు ఎంపీ అభ్యర్థి ఎవరున్నా నో ప్రాబ్లం, సింబల్తో కొట్టుకెళ్ళిపోవచ్చు, సింబలు వేవు ఉంటే చాలు, ఎంపీ అభ్యర్థి ఎవరైనా నో ప్రాబ్లం, ఈజీగా కొట్టుకెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఏం కావాలి? ఎంపీ అభ్యర్థులు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు కావాలి. సో అందుకని ఎవరైనా ఎంపీ సీటు కావాలని అడిగితే నువ్వు నువ్వెంత పెట్టగలవు నువ్వెంత పెట్టగలవు అని అడగడం ప్రారంభించింది పార్టీ. ఆ క్రమంలోనే టి కృష్ణప్రసాద్ గారు డీజీపీగా పనిచేసి పోలీస్ శాఖలో సుదీర్ఘకాలం పనిచేశారు కాబట్టి కాస్త ఫైనాన్షియల్గా కూడా స్ట్రాంగ్ కాబట్టి, అందులోకి బీజేపీలో ఉన్నారు, బీజేపీలో యాక్టివ్గా ఉన్నారు కాబట్టి, రకరకాల వర్క్స్ సర్వీస్ సర్వీస్ అదంతా చేస్తున్నారు కాబట్టి ఆయన పార్టీకి అవడం అడగడం, పార్టీ ఒప్పుకోవడం, బాపట్ల ఇచ్చేయడం అన్నీ చకచక జరిగిపోయాయి. అయితే ఆయనకు చంద్రబాబు గారికి ముందు నుంచి పరిచయం ఉంది. చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఐపీఎస్గా పనిచేశారు చంద్రబాబు గారి దగ్గర, కాబట్టి వాళ్ళిద్దరికీ పరిచయం ఉంది కాబట్టే చంద్రబాబు గారు తీసుకొచ్చి ఉంటారు. అయితే ఆయన ఏమి పార్టీలో జాయిన్ అవ్వాల. సో దాని బదులు ఇది బీజేపీ ఖాతాలో వేసేయచ్చుగా, ఈ సీటు బీజేపీది అని చెప్పేయచ్చుగా, బీజేపీకి ఆరు ఎంపీ సీట్ల, మరి టీడీపీ లిస్టులో ఎందుకు దీన్ని ప్రకటించాలి అనే అనుమానాలు కొన్ని వస్తున్నాయి. సో ఓవరాల్గా ఈ ఎంపీ సీటు ప్రకటన మాత్రం తెలుగుదేశం పార్టీకి ఇబ్బందే. ప్లస్ ఇది ఒక్కటే కాదు, non local Eluru M P seat non local, ఎక్కడో పుట్ట మహేష్ యాదవ్ గారు కడప జిల్లా మైదుకూరు అతను తీసుకొచ్చి ఇచ్చారు. అలాగే Chittoor M P seat non local. ఇదంతా కూడా టీడీపీ కొంపలు ముంచేలాగానే ఉంది, అంత సానుకూలంగా అయితే లేదనమాట. Thank you.